జూన్ రెండుతో తెలంగాణ ఏర్పడి పదేళ్లు పూర్తి కానున్నందున అపరిష్కృత విభజన అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించారు. ఉమ్మడి రాజధాని కాలపరిమితి ముగియనున్నందున హైదరాబాద్లో APకి కేటాయించిన భవనాలను వచ్చే నెల రెండు తర్వాత స్వాధీనం చేసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. విభజన అంశాలు, వివాదాలపై రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేలా కార్యాచరణ తయారు చేయాలని సూచించారు. ఈ మేరకు ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో విభజన అంశాలతో పాటు రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలుపై చర్చించాలని నిర్ణయించారు. ఆగస్టు పదిహేను నాటికి రైతు రుణమాఫీకి విధి విధానాలు, నిధుల సమీకరణ ప్రణాళికలు రూపొందించాలని అధికారులను సీఎం ఆదేశించారు.
ఈ నెల పద్దెనిమిదిన భేటీ కానున్న రాష్ట్ర మంత్రివర్గం పలు కీలక అంశాలపై చర్చించనుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య విభజన వివాదాలతో పాటు రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లు, ఖరీఫ్ పంటల ప్రణాళికపై కేబినెట్లో చర్చించనున్నారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగియడంతో పాలనపై దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సచివాలయంలో వివిధ అంశాలపై సమీక్ష నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు వివిధ శాఖల అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక అంశాలపై చర్చించారు. జూన్ రెండు నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తి కానున్నందున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య అపరిష్కృతంగా ఉన్న అంశాలపై సీఎం చర్చించారు. ఉద్యోగుల కేటాయింపు, ఆస్తులు, అప్పుల విభజనకు సంబంధించిన పూర్తి వివరాలతో నివేదిక తయారు చేయాలని అధికారుల్ని సీఎం ఆదేశించారు. ఏకాభిప్రాయంతో విభజన పూర్తయిన అంశాలు, పెండింగ్లో ఉన్న వాటి వివరాలన్నీ అందులో పొందుపర్చాలన్నారు. షెడ్యూల్ తొమ్మిది, పదిలోని సంస్థల విభజన ఇంకా పూర్తి కాలేదని అధికారులు సీఎంకు వివరించారు. పలు అంశాలపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని, విద్యుత్ సంస్థల బకాయిల వివాదం తేలలేదని చెప్పారు. ఇప్పటి వరకు తేలని అంశాలు, వివాదాల పరిష్కారానికి చేసిన ప్రయత్నాల్ని అడిగి తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి తదుపరి కార్యాచరణపై చర్చించారు. రెండు రాష్ట్రాలు సామరస్యంగా పరిష్కరించుకునే అవకాశమున్న ఉద్యోగుల బదిలీలు వంటివి ముందుగా పూర్తి చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య కుదిరిన వాటిని పరిష్కరించుకోవాలని, పీఠమూడి పడిన అంశాల్లో రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడేలా తదుపరి కార్యాచరణ చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. ఉమ్మడి రాజధాని కాలపరిమితి పూర్తి కానున్నందున హైదరాబాద్లో APకి కేటాయించిన లేక్ వ్యూ గెస్ట్ హౌస్ వంటి భవనాల్ని జూన్ రెండు తర్వాత స్వాధీనం చేసుకోవాలని అధికారుల్ని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లపై కూడా అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేయాల్సిందేనని, దానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారుల్ని సీఎం ఆదేశించారు. రాష్ట్ర ఆదాయ వ్యయ పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్న ముఖ్యమంత్రి రుణమాఫీకి అవసరమైన నిధుల సమీకరణ మార్గాలపై చర్చించారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీకి అవసరమైన విధి విధానాలు, ప్రణాళికల్ని తయారు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అవసరమైతే రైతుల సంక్షేమానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీకి అవసరమైన నిధుల్ని సర్దుబాటు చేయాలన్నారు. రైతుల్ని రుణ విముక్తుల్ని చేసేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నదని, నిర్ణీత గడువులోగా నిధుల్ని సమీకరించాలని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. నిధులు ఇచ్చేందుకు ముందుకొచ్చే బ్యాంకర్లతో సంప్రదింపులు జరపాలని అధికారులకు సూచించారు. రైతు రుణమాఫీ కోసం మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల్లో అనుసరించిన విధానాల్ని అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు.
ధాన్యం కొనుగోళ్లలో వేగం పెంచి వర్షాకాలం ప్రారంభం కాకముందే పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. ధాన్యం కొనుగోళ్లలో దళారుల జోక్యం లేకుండా చూడాలన్నారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన పంటను మిల్లింగ్ చేసి రేషన్ షాపుల్లో సన్నబియ్యం అందించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి తెలిపారు. తడిసిన ధాన్యం, తేమ విషయంలో రైతులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అక్రమాలకు పాల్పడే రైస్ మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు.